Telangana రాష్ట్రంలోని హన్మకొండలో వింత ఘటన చోటు చేసుకుంది. ఓ వ్యక్తి నీటిలో మునిగిపోయి చనిపోయాడని భావించి వెలికి తీసేందుకు వెళ్లిన పోలీసులు, స్థానికులు ఆ తర్వాత జరిగింది చూసి అవాక్కయ్యారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హనుమకొండ పట్టణంలోని 2వ డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో సోమవారం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఓ వ్యక్తి నీటిలో తేలియాడుతూ ఉండిపోయాడు. ఇది గమనించిన స్థానికులు కేయూ పోలీసులు 108 సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది, పోలీసులు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని భావించారు. తీరా బయటకు లాగి చూస్తే ఆ వ్యక్తి బతికే ఉన్నాడు. దీంతో అక్కడున్న వారంతా అవాక్కయ్యారు. నీళ్ళలో ఎందుకు ఇలా ఉన్నావని అడిగితే అతడు చెప్పిన మాటలు విని అందరూ పగలబడి నవ్వుకున్నారు. గత 10 రోజుల నుంచి గ్రానైట్ క్వారీలో డైలీ 12 గంటల సేపు ఎండకు పనిచేసి అలిసిపోయానని, ఆ వేడి తట్టుకోలేక నీటిలో సేద తీరడానికి వచ్చానని అతడు చెప్పాడు. మరి నీటిలో ఎలా తేలాడుతున్నావని అడిగితే ఒక రాయి పట్టుకొని తేలాడుతూ సేద తీరుతున్నానని చెప్పాడు. ఆ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లోని Nellore జిల్లా Kavali కి చెందిన వ్యక్తిగా గుర్తించారు. పోలీసులకు ఆ వ్యక్తికి జరిగిన సంభాషణను మీరు చూడండి.
ఏయ్, లే. ఏ మనిషి
నీ అవ్వ నువ్వు.
మంచిగా అన్నాడు.
వాడు
నీకు.
పైకి రారా.
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడతాను.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినట, ముసలిస్తాను కానీ చచ్చిన బతికినట.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
తాగరా, తాగరా.
నీకు దీనికి 108 నీకు నీ అవ నీకు పోలీసు వాళ్ళు.
ఏ ఎందుకు పన్నావు అలా?
ఆడు పడతావు, మళ్ళీ ఆడు పడతావు. మన తాగిండు, తాగిండు, మందాయిండు, మందాయినా
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన, గెలవలేక.
ఏంది ఏమంటావు?
ఏం చేసావు
10 రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి రాయి రాయకట్టుడు
గ్రానైట్, గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇవి చేస్తారు సార్.
12 గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నీకోసం 108 పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాలి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క 50 రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం, చేద్దాం. కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికి నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్,
అంతేనా?
ఏడ పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని మేము.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం.